దేవుని యొక్క శక్తి ఏంటో నీకు నాకు మనకు అర్థమవ్వాలి. ఆనాడు ఐగుప్తీయులకు అర్థమైంది, ఇజ్రాయేలీలకు కూడా ఆ సమయంలో అర్థమైంది దేవుని యొక్క శక్తి ఏంటో, దేవుని యొక్క సార్వభౌమాధికారం ఏంటో. ఈనాడు నువ్వు నేను మనము అనేక సమస్యలలో ఉండొచ్చు, అనేక దాస్యాల గుండా బంధకాల గుండా మనం వెళ్తూ ఉండొచ్చు. అయితే మనకు అర్థం అవ్వాల్సిన విషయము, ఏ బంధకాలలోకి నువ్వు వెళ్ళిపోయావో, ఏ సమస్యల్లోకి నిన్ను మనుషులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారో కదండి. మనకు సమస్యలు మన ద్వారా వస్తుంటాయి, చుట్టుపక్కల పరిస్థితుల ద్వారా వస్తుంటాయి, చుట్టుపక్కల ఉన్న జనాల ద్వారా కూడా వస్తుంటాయి. మనల్ని వాళ్ళు ఆ సమస్యలోకి నెట్టి వేస్తుంటారు కొన్నిసార్లు కదా. ఆ పరిస్థితులు ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అనేక సంవత్సరాల నుంచి ఆ బంధకాలలో మనం బంధింపబడి ఉంటాం. అది ఏ సమస్య అయినా కావచ్చు, ఏ రోగమైనా కావచ్చు, ఏ అనారోగ్యమైనా కావచ్చు, లేకపోతే ఏ ఆర్థిక ఇబ్బంది అయినా కావచ్చు, ఏ ఆత్మీయత లేకపోతే మానసికంగా ఇబ్బంది పడుతూ ఉండొచ్చు కొన్ని సంవత్సరాల నుంచి కూడా. కొంతమంది మనల్ని అప్పుల ఊబిలోకి తోసేసే ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. మోసం చేసి మనల్ని అందులో పడేసి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందులో నుంచి రాలేని స్థితిలో కూడా అనేక మంది ఉంటాము. ఈ విషయాలు మనకు తెలుసు, మనము అనుభవించి ఉంటాము, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా అలా ఉన్నారు అన్న విషయం మనకు తెలుసు. ఎంతో కాలం నుంచి ఆ బంధకాలలో ఉండి ఉండవచ్చు. కానీ మనకు అర్థం అవ్వాల్సిన విషయము, నీకు నాకు మనకు అర్థం అవ్వాల్సిన విషయము, ఎవరైతే మనల్ని సమస్యలోకి నెట్టారో, ఏ సమస్యలోకైతే మనం వచ్చామో ఆ సమస్య ఆయనకు తీసివేయడం పెద్ద సమస్య కాదు కదండి. ఎవరైతే నిన్ను నన్ను ఆ సమస్యలోకి నెట్టి వేశారో వారి ద్వారానే ఆ సమస్యలో నుంచి బయటికి తీసుకురాగల సమర్థుడు అనే విషయము మనకు అర్థం కావాలి. ఆయన యొక్క శక్తి ఏంటో నీకు నాకు మనకు అర్థమవ్వాలి. ఏ పరిస్థితిలోనైనా కాదు, ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, అది అందులో నుంచి బయటికి తీసుకురాగల సమర్థుడైన వారి చేతనే ఏ విధంగా అయితే మనం ఆ సమస్యలోకి వెళ్ళామో అదే విధంగా మనల్ని సమస్యలో నుంచి బయటికి తీసుకురాగలడు.